ఎండి చేప కూరరా, కొరమేను కూరరా, తింటే అదిరిపోద్దిరా సలోమియా.
అన్నా, వాళ్ళు తప్పించుకోవటానికి ప్లాన్ చేస్తున్నట్టున్నారు. తొమ్మిదో నెంబర్ సెల్లో గడ్డపారలు అవి ఉన్నాయి. దీనికి అంతటికీ ఆ కుర్రోడే కారణం.
కొరమేను కూరరా, తింటే అదిరిపోద్దిరా సలోమియా.
పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు.
త్వరగా తెరువు.
వెళ్ళు.
రావడం పోవడమే వీళ్ళ పని.
అయ్యా చూడు. ఏంటి సార్?
ఎక్కడది చూపించు.
అయ్యో గుంట చూసారంటే అందులోనే పాతేస్తారు.
తప్పుకో.
ఈలోగా బటన్ చెప్పేద్దాం. చేత కొడతారేమో.
సార్ ఇక్కడ చూడండి సార్, గంజాయిని లోపల దాచిపెట్టారు.
గంజాయ? అబ్బా సాయి,
గంజాయి కొడతారా?
దొరన్నా.
స్టార్ట్.
స్టార్ట్ కరో బాయ్.
అంతేనా?
ఇంకా ఏడు మీటర్లు తవ్వితే ఆ కాంక్రీట్ రీచ్ అయిపోతాం.
ఓ
దాన్ని పడకొడితే మిగతా పదిహేను మీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి రోడ్ డ్రైనేజ్ వస్తుంది. దాన్ని దాటితే డ్రైనేజ్ గుండా అలా కాంపౌండ్ దాటేయచ్చు.
అమ్మయ్యా.
ఇంకా మనం బయటికి వెళ్ళలేదు,
కాదు కాదు, కాంపౌండ్ ఎక్కి దూకాల్సిన పని లేదు కదా.
దూకనక్కర్లేదు. కానీ అక్కడ ఒక స్ట్రాంగ్ కాంక్రీట్ గ్రిల్ ఉంది.
దాన్ని కూడా కొయ్యాలంటావా? ఆంజనేయుడు తోకలాగా వెళుతూనే ఉంది. అది సరే, వాడు చెప్పింది నీకు అర్థమైంది కదా? ఊరికి తలవపడం కాదు.
రాజు వచ్చినాడు, మహారాజు వచ్చినాడు, వేగంగా వస్తూ ఉన్నాడు, రాజు వచ్చినాడు.
మామూలు వచ్చేస్తున్నట్టున్నారు. ఏ రెడ్డేస్తే ఫాలో అయ్యాలి కదా. పడింది. ఎవరా ఫాలో చేస్తారు? ఎవరా?
నిద్రపోకుండా ఏంట్రా పాటలు పాడుతున్నావు?
దోమలు కుడుతున్నాయి,
అయ్యా
ఏయ్, టైం పదవుతోంది, నిద్రపోకుండా ఏంటి ఇంకా ఆడుతున్నారు?
ఇది ఆఖరాటయ్యా, అయిపోతుంది.
అయితే లోపలికి వచ్చిన ఆట చూపించమంటావా?
అరే అయ్యే కోపడుతుంటే నువ్వేట్రా స్ట్రైకింగ్ చేస్తున్నావు?
తీవయ్యా,
ఇదిగో తీసేస్తాను అయ్యా. పక్కన పెట్టండి రా, లేదంటే దీంతోనే కొట్టేలా ఉన్నారు.
దోమల్ని చంపే
పడుకోండి.
పడుకుంటాం సార్, చేపలు లేకపోయినా పడుకుంటాం.
నేను.
రేయ్, ఏంటి తప్పించుకోవడానికి ప్లాన్ చేస్తున్నావా? భయపడకు, నేను ఎవరికీ చెప్పను. అలాగే నిన్ను తప్పించుకుని వెళ్ళనివ్వను. సచ్చవరణ కొడుకు.
సార్, మా ఇద్దరిని ఒకే సెల్లో వేయండి సార్.
ఇద్దరికి ఒక రూమ్ బుక్ చేస్తాను.
రాజేష్ లేవురా.
ఎక్కువ అవుతుందిరా, మరీ ఎక్కువ కారిపోతున్నట్టుంది. ఇదంతా గంజా స్మగ్లింగ్ చేసే ముందుండాలి. ఏయ్, వీళ్ళిద్దరిని వేరే వేరే సెల్లో వేయ్.
తీరా నడు. ఏమయ్యా, వాడిని తీసుకెళ్ళండి.
తమ్ముడు, బయట ఎలాగైనా ఉండొచ్చు, జైల్లో ఒకరికొకరు తోడుగా ఉండాలి. తిను, తినవయ్యా. ఏయ్ కొట్టానంటే చూడు, మొక్కలవి ఉంటే చాలు ప్లేట్లో వెంటనే మింగేయడానికి వస్తావు. ఎరా, ఇప్పుడే కదా వచ్చాడు పాపం, నీకు పెట్టింది తినరా. తమ్ముడు తినవా నువ్వు?
ఆకలి లేదన్నా.
జైలుకొస్తే ఎవరికి ఆకలి ఉంటుంది, కానీ కావాలనుకున్నప్పుడు దొరకదు, దొరికినప్పుడే తినాలి. అర్థమైందా?
సరే.
ఏంటి కేసు?
కాయగూర బండి అనుకునే అన్న లోడెత్తాం, కానీ కింద గంజా పెట్టి మమ్మల్ని ఇరికించేశారన్న.
Smuggling case. పేరేంటి?
రాజేష్.
వాడి పేరు?
రమేష్.
రాజేష్ రమేష్ మంచి పేర్లే. ఊర్లో అమ్మా నాన్నలు ఉన్నారా?
అమ్మ మాత్రమే అన్న ఉంది.
అమ్మ అక్కడ ఒంటరిగా ఉంటే మీరిద్దరు ఇక్కడ ఎలా ఉండగలుగుతారు?
అదే నా అర్థం కావట్లేదు. ఆవిడకి మేము తప్ప ఇంకెవ్వరూ లేరన్నా.
అయ్యయ్యో,
అక్కడ ఒంటరిగా ఏం చేస్తుందో ఏంటో.
రేయ్, వింటుంటే నాకే కష్టంగా ఉందిరా. మీకెలా ఉంటుందిరా? ఈ పాటికి మిమ్మల్ని మీ అమ్మ నుంచి విడదీసిన వాణ్ణి, కూరగాయల్లో గంజాయి పెట్టిన వాణ్ణి ఎలాగైనా ఈ జైల్లోంచి తప్పించుకుని వాడు ఎక్కడున్నా సరే చంపి.
అయ్యో వద్దన్నా, అలాంటిది మనమేం చెయ్యొద్దన్నా,
మనం చేయకుండా వేరే ఎవరు చేస్తారు?
దేవుడు చూసుకుంటాడన్నా.
ఆ దేవుడే చూసుకుంటాడు. రే ఇదిగో తీరే పో.
Thanks.
మీలాంటి వాళ్ళకి కాయగూరలో గంజాయి పెట్టకూడదు, గన్ను పెట్టుండాలి. ఈ జైలు కూడు తిని కూడా బాడీని భలే మెయింటైన్ చేస్తున్నావురా. నేను చెప్పేది అర్థమైందా? అయితే ఓకే.
చాలదు, ఇంకా కొంచెం పోయి.
మనిషికి ఒగ్గరటేరా.
మీ బాబు సొమ్మ ఏంటి, పోయిరా.
అంతేరా, పోయగలం వెళ్ళు.
ఏయ్, ఏంటి ఇక్కడ గొడవ? వెళ్ళు.
శేష్, తమ్ముడు కంటే అన్న షార్పుగా ఉన్నాడే.
చూడండి, పెట్టింది తినాలి, అర్థమైందా?
సరే సార్.
ఏయ్, లైన్లో రావయ్యా.
అలాగయ్యా.
ఏయ్ యాగు, ఎక్కడికి వెళ్తున్నావు?
సార్ బీడీలు అయిపోయాయి సార్, అవి మాత్రం కొనుక్కుంటాను.
సరే వెళ్ళి త్వరగా రా.
ఏ బీడీ ఉందా?
ఏంటి?
ఆఖరికి నువ్వు నన్ను ఇక్కడికి రప్పించావు కదా. విశ్వాసానికి మారు పేరంటే మీ నాన్నరా. నిజంగానే నువ్వు వాడికే పుట్టావురా?
ఇలా చూడరా, రెడ్డి గారే స్వయంగా వచ్చారు. నిజం చెప్పు, ఆ జాన్ ఎక్కడున్నాడు? అంతకంటే చాలా ముఖ్యం ఆ డాక్యుమెంట్స్. చెప్పేసి నిన్ను ఆ అమ్మాయిని ఏమీ చెయ్యం.
అడుగుతుంటే ఆ డాక్యుమెంట్స్ నా చేతికి రాలేదో ఈ జైల్లోనే నువ్వు చస్తావు కొడకా.
నిజంగా వాడు ఎక్కడ ఉన్నాడు నాకు, నన్ను బయటికి వదలండి, నేనే కనిపెడతాను.
చాలు పెద్దిరెడ్డి, ఇక్కడే పోయేట్టున్నాడు.
రావయ్యా లాయరు.
ఇక వాడితో మాట్లాడి ఎలాంటి ఉపయోగం లేదు. రెడ్డి గారు సెంట్రల్ జైలు నుంచి మనుషులు దించమన్నారు. ఇకంతా మీరు చూసుకోండి.
నువ్వెక్కడికి వెళ్తున్నావు?
సార్, అన్నయ్యకి పేస్ట్ ఇద్దామని వెళ్తున్నాను సార్.
త్వరగా రా.
వెయిట్ చేయి, గొడవ స్టార్ట్ అవని.
ఎందుకురా అలా అరుస్తావు?
ఏంటా ప్లాను?
అలా అడుగు. ఇక్కడి నుంచి అందరం తప్పించుకుందాం అనుకుంటున్నాం.
ఏయ్, ఇలాంటి ఆటకి నేను రాను.
ఏంటి ఈడు తప్పించుకుందామంటే ఆట అంటున్నాడు?
ఎన్ని కిలోల గంజా స్మగ్లింగ్ చేశారు?
అవన్నీ ఎందుకు మీకు?
అంటే అంతా తెలిసే చేశావు. నువ్వు చేసిన తప్పుకి నీ తమ్ముడు ఇరుక్కున్నాడు.
అన్నీ తెలుసు. ఇలా చూడు, ఐదు లక్షలుంటే విట్నెస్ అని కొనేయచ్చు, గంజాయిని కూరగాయలని నిరూపించవచ్చు. ఇదంతా నువ్వు బయటికి వెళ్తేనే చేయగలవు. బాగా ఆలోచించు.
ఇటు చూడు, దానికి కావాల్సినన్ని ఏర్పాట్లు మేము చేయగలము.
వీడు పనికొచ్చేలా లేడే.
సరే, కానీ నా తమ్ముడు కూడా నాతో రావాలి.
అది అది నీకు ఇష్టమైతే అలాగే.
బూచోడు రైలు బండిలో వారణాసి కోట దాటి.
సార్, అది పాత పాటే, మీకు కొత్తగా అనిపిస్తున్నట్టుంది.
ఏంట్రా పాట కొత్తగా ఉంది? ఏంటది?
మురళి బెంగాలీ ఈ రాత్రికే జైలు నుంచి తప్పించుకుపోతారట.
అలా అయితే రాడు దింపాల్సిందే.
అదేందో మీరు సార్, సరే.
సరే, సైలెంట్గా ఉండండి. నోర్మోయ్.
ఏంట్రా గబ్బు కంపు కొడుతోంది. జైల్లో ఉన్న కంపంతా ఇక్కడే ఉన్నట్టుంది.
అదిగో అక్కడున్న కాంక్రీట్ గ్రిల్ని పడకొడితే ఇక్కడి నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఈజీగా తప్పించుకోవడం సరే, ఇక్కడి నుంచి పోయేలోగా కంపుతోనే చచ్చిపోయేలా ఉన్నామే.
మరి ఊరికి బయటికి వెళ్ళగలమా?
కుదరదు, ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నాను.
కష్టపడక తప్పదు.
నా మీద పడుకుని ఉన్నా లేవయ్యా ముందు. నీ వెయిట్ ఈ కంపు తట్టుకోలేకపోతున్నాను. ఏం బతుకు ఇది. జాగ్రత్త, నెమ్మదిగా చూసిలే. ఒళ్ళంతా బురదగా ఉంది, ముందు కడుక్కో. చాలు చాలు.
రే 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 తొందరగా సూపరింటెండెంట్ వస్తున్నాడు. సూపరింటెండెంట్ త్వరగా రమ్మను, త్వరగా రమ్మను.
అన్నయ్య, సూపరింటెండెంట్ వస్తున్నారు, తొందరగా త్వరగా రా. మురళి, నువ్వు అక్కడ మేనేజ్ చేయి.
నేనేం మేనేజ్ చేసేది?
త్వరగా రా,
త్వరగా రమ్మని చెప్పు.
అరవకు, సైలెంట్గా ఉండు.
ఏయ్,
సార్
ఏంట్రా అక్కడ సౌండ్స్?
పాట పాడుతున్నాను సార్, అంతే. అది
ఎవర్రా లోపల? చెప్పండి రా, ఎవరు లోపల? చెప్పట్లా. ఏయ్ తలంది, ఎవర్రా లోపల? ఏయ్, లోపల మీరేం చేస్తున్నారా?
అది మరి
ఏం చేస్తున్నారా మీరు?
అది
చెప్తారా లేదు?
అది లోపల ఏమైనా కబడ్డీ ఆడుకుంటావా? అసలే శీతాకాలం, వెచ్చదనం కోసం ఏదో చేసుకుంటాం, అదే పట్టించుకోకూడదు సార్.